నమస్కారం, welcome back to our channel. Rythu Bharosa డబ్బులు అయితే మనకి సెప్టెంబర్ 10 నుంచి అయితే మొదలవుతున్నాయని అయితే మనకైతే ప్రభుత్వం అయితే తెలియజేసింది అనమాట. ఈ రైతు భరోసా డబ్బులు ఎవరెవరికి రైతుల ఖాతాలో జమ అవుతాయి అంటే ఈ రైతు భరోసాకి అర్హులు ఎవరెవరు అనేది నేనైతే వీడియో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియో కనుక మీకు స్పష్టంగా, ఈ వీడియో కనుక మీరు కనుక పూర్తి వరకు అయితే చూసినట్లయితే మీకు అయితే ఒక స్పష్టత అనేది వస్తుంది అనమాట. మీకు రైతు భరోసా మీకు జమ అవుతుందా జమ కాదా అని అయితే ఒక నిర్ణయానికి అయితే తెలుసుకుంటారు అనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులు అయితే ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి అనమాట. అలాగే ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. మన కనుక గతంలో కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి అయితే 10,000 రూపాయలు అయితే పంట పెట్టుబడి సాయం కింద అందించడం అయితే జరిగిందనమాట. ఈ సంవత్సరం అంటే ఈ ఏడాది వచ్చేసరికి అయితే ఒక ఎకరానికి వచ్చేసి అయితే 15,000 రూపాయలు అయితే మనకైతే పంట పెట్టుబడి సాయం కింద అందించడం అయితే జరుగుతుంది. ఈ 15,000 రూపాయలు వచ్చేసి అయితే ఒక సంవత్సరానికి అనమాట. ఒక కారుకి వచ్చేసి అయితే 7,500 అయితే మనకి పంట పెట్టుబడి సాయం కింద అందించడం అయితే జరుగుతుంది అనమాట. ఈ 7,500 ఎవరెవరి ఖాతాలో జమ అవుతాయి, ఈ 7,500కి అర్హులు ఎవరెవరు అని అయితే చాలామంది అయితే మాకు రైతు భరోసా వస్తుందా రాదా, మాకు 5 ఎకరాలు ఉంది, 10 ఎకరాలు ఉంది, మాకు రైతు భరోసా వస్తుందా రాదా అని అయితే చాలామంది ఆందోళన పడడం అయితే జరుగుతుందన్నమాట. వాళ్ళకైతే ఖచ్చితంగా వాళ్ళకైతే ఒక నిర్ణయానికి అయితే తెప్పిస్తాను. ఖచ్చితంగా మీ యొక్క భూమి అనేది అయితే మీరు సాగు చేస్తూ ఉండాలన్నమాట. మీ యొక్క భూమి అనేది ఖచ్చితంగా మీరు సాగు చేస్తున్నట్లయితే మీకు రైతు భరోసా అనేది అయితే వస్తుంది. అలాగే సెకండ్ పాయింట్, మీకు 10 ఎకరాల కంటే ఎక్కువ ఉండొద్దు అనమాట. 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్నా కానీ ఎక్కువ ఉన్నా మీకైతే రైతు భరోసా రానట్లే. అలాగే థర్డ్ పాయింట్ వచ్చేసి అయితే మీ రేషన్ కార్డులో ఉన్న వ్యక్తులకైతే ఏ ఒక్క వ్యక్తికి అయితే గవర్నమెంట్ జాబ్ ఉండొద్దని అయితే మనకైతే ఈ మూడు కనుక పాయింట్లు కనుక మీరు కనుక క్వాలిఫై అయినట్లయితే ఖచ్చితంగా మీకు కనుక రైతు భరోసా అనేది అయితే వచ్చిస్తుందన్నమాట. మీకు 9 ఎకరాలు ఉన్నా సరే 10 ఎకరాలు ఉన్నా సరే మీకైతే రైతు భరోసా అనేది అయితే వస్తుంది. 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్నట్లయితే మీకైతే రైతు భరోసా రానట్లే అనమాట. మనకైతే రుణమాఫీ కూడా మొన్న మనకైతే 2 లక్షల వరకు అయితే అందరికీ చేయడం అయితే జరిగింది. ఆ రుణమాఫీపై ఏమైనా డౌట్లు ఉంటే మనకైతే కామెంట్ అయితే చేయండి అనమాట. అలాగే ఈ రైతు భరోసా కూడా మీకు ఏమన్నా డౌట్లు ఉంటే మాత్రం మన కింద ఉన్న కామెంట్ అయితే కామెంట్ చేయండి. నేనైతే మీకు ఖచ్చితంగా ఒక సమాధానం అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్క రైతులైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది అయితే యాక్టివ్లో ఉంచుకోండి అనమాట. మీకు ఎప్పుడు రైతు భరోసా జమ అవుతుందో తెలియదు. ఈసారి మొత్తం రూల్స్ అనేది అయితే చేంజ్ చేయడం అయితే జరిగింది. మనకి ఈ రైతు భరోసా గతంలో అయితే విడతల వారీగా పడడం అయితే జరిగిందనమాట. ఈసారి వచ్చేసి అయితే 7,500 అంటే మీకు 10 ఎకరాలు ఉంటే 75,000 ఒకటేసారి పడేటట్టుగాని జరుగుతుందన్నమాట. అంటే సెప్టెంబర్ 10వ తారీఖు 11వ తారీఖు అట్లా ఒకటే రోజులా మీకు అన్ని రైతు భరోసా డబ్బులు అయితే జమ అవుతుందని అయితే మనకైతే ప్రభుత్వం అయితే తెలియడమే జరిగింది. ప్రతి ఒక్కరైతే ALERT అయితే ఉండండి అనమాట. Thank you and all. జై హింద్.